నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఉపాధ్యాయ దినోత్సవము అనేటువంటిది ఈ మధ్య సెప్టెంబర్ 5వ తారీఖుని దేశమంతా జరుపుకుంటున్నారు. అయితే దీనిలో ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకోవడం, పాఠశాలల యొక్క తీరుతెన్నులు, విద్యార్థుల ఉపాధ్యాయుల యొక్క తీరుతెన్నులు పరిశీలించిన మీదట వీడియో నాకు ఎందుకో చెయ్యాలనిపించింది. ఇందులో ఈ విషయంలోని ఏమిటంటే, నాడు ఉన్న గురు శిష్య సంబంధం విచ్ఛిన్నమైపోయిందా అనిపిస్తుంది. ఎందుకంటే గురు పూజా మహోత్సవంలో అని చెప్పే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని ఆనాడు ప్రభుత్వము జవహర్లాల్ నెహ్రూ గారి డైనాసిటీలోని ఇది 66 ఆ ప్రాంతంలోని జరుపుకోవాలని చెప్పేసి ఆయన పేరు మీదుగా జరుపుకోవాలని, ఆయన ఎమినెంట్ స్కాలరు, ఆయనకి ఎట్టి విషయంలో కూడా ఆయన పేరును జరుపుకోవడం అనేది ఎట్టి ఆక్షేపణ లేదు. ఆ తర్వాత ఆ రోజు సెప్టెంబర్ 5వ తారీఖున ప్రతిసారి కూడా గురు పూజ మహోత్సవంలో అని చెప్పి గురు శిష్య సంబంధం మెరుగుపడడానికి ప్రవేశపెట్టినటువంటిది ఇది. అయితే ఆ సంబంధాలు ఉన్నాయా లేదా అంటే, అయితే రెండు రకాలైన గురు పూజ మహోత్సవం ఇది ఆయన పేరు మీద. అంతకుముందు వ్యాస పూర్ణిమ అనేటువంటిది కూడా గురు పూజ మహోత్సవం లాంటిది. ఎందుకంటే గురు పూజలు, గురు పౌర్ణమి అని దాని పేరే గురు పౌర్ణమి, దాని గురించి ఇంతకుముందు చెప్పడం జరిగింది. అయితే వ్యాస పూర్ణిమ మాట ఏమిటంటే గణపతి వ్యాసుల యొక్క సంబంధమే గురు పౌర్ణమి యొక్క సంబంధం. మరి వాళ్ళు గురు శిష్యులే, ఇప్పుడున్న వాళ్ళు గురు శిష్యులే, ఇప్పుడున్న వాళ్ళు గురువులు శిష్యుల యొక్క సంబంధాలు ఎలాగున్నాయంటే అంత పేలవంగా అయిపోయింది అంటే అంత పేలవంగా అయిపోయింది. అంటే ఒక్కరోజు పూజ చేసి మిగతా అన్ని రోజులు కూడా గురువుల్ని గౌరవిస్తున్నారా విద్యార్థులు అనే సందేహం. అంటే గౌరవించే వాళ్ళు గౌరవిస్తున్నారు, గౌరవించలేని వాళ్ళ సంఖ్య పెరిగింది ఎందుకు అనేటువంటిది ఒక విమర్శనాత్మకమైనటువంటి విషయాన్ని మనం చర్చించుకోవాలి. ఇందులో పెద్దలందరూ వాళ్ళు ఎవరైనా పాల్గొంటే బాగుండు, కానీ దీని మీద ఏ పెద్దలు కూడా నిజాన్ని చెప్పడానికి ఒప్పుకోవడం లేదు. కారణం ఏంటంటే ఈనాటి పాఠశాల వ్యవస్థలు, తరగతి గదుల యొక్క పరిస్థితులు, పాఠాలు చెప్పే తీరుతెన్నులు, ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పరిస్థితి అంటే రాయితీలు, ఇవన్నీ కూడా అన్నింటికీ ఒక కారణమైపోయి ఈ వ్యవస్థ నిర్వీర్యమైపోయింది అనేటువంటిది. గురు శిష్య సంబంధాన్ని నిర్వీర్యం చేస్తేనే మనకు ఓట్లు పడతాయనే రాజకీయం కూడా ఇందులో ఉండి ఉండవచ్చు. కాకపోతే మనకి అసలు జీర్ణం కావు కూడా. ఎందుకంటే ఆ పిల్లలు, పెద్దలు అంటే ఇక్కడ మూడు రకాలైనటువంటి ముఖ్య బిందువుల్లా పనిచేయవలసిన అవసరం ఉంది. ఇది ఒక కార్డాన్, ట్రయాంగిల్ కార్డాన్. ఒకటి తల్లిదండ్రులు, రెండు గురువులు, మూడు శిష్యులు అనేటువంటిది. ఈ శిష్య పరమాణువులు అంటే మూడు బిందువులతో ఏర్పడినటువంటి ఒక త్రికోణ స్థితి. ఈ త్రికోణ స్థితి గురించి, త్రికోణం గురించి పైథాగరస్ గారు చాలా పరిశోధించి చాలా విషయాలు చెప్పారు. అది ఎవరు ఈనాటి గురువులకి అర్థం కాదు. గురువు అనేటువంటి వాడు, ఉపాధ్యాయుడు అంటే నేను ఒకటి రెండు దగ్గరలకు వెళ్ళాను ఆ రోజు. వెళితే కనీసం ఉపాధ్యాయుడు అంటే వివరణ ఏమిటో ఎవరు కూడా చెప్పలేదు. ఉప అధ్యయనము చేసిన వాడు దగ్గరగా జనం. గురువుకి ఉపాధ్యాయుడికి చాలా తేడా ఉన్నదన్నది నేను చాలాసార్లు వీడియోల్లో చెప్పడం అంటూ జరిగింది. అయితే ఇది పెద్దలు ఏం కోరుకుంటున్నారు? మా పిల్లవాడు క్లాస్ ఫస్ట్ రావాలని పెద్దలు కోరుకుంటారు, అంటే తల్లిదండ్రులు. పిల్లలు ఏం కోరుకుంటున్నారు? నాకు గురువు అనుకూలంగా ఉండాలని కోరుకుంటున్నారు. గురువు ఏం కోరుకుంటున్నాడు? నన్ను కనీసం పాఠం చెప్పనియ్యండర్రా బాబు అనేవాళ్ళు ఉన్నారు. పర్లేదు, వాళ్ళు వింటే వినండి, లేకపోతే లేపేయండి. వాళ్ళ భుజాల మీద చెయ్యేసి వాళ్ళ యొక్క పరిస్థితులను మెరుగుపరుచుకుని కొంతమంది శిష్యులను తమ చేతుల్లోకి తీసుకుని వాళ్ళ ద్వారా కళాశాల పాఠశాలలోని తరగతి గదులు నడిపించేటువంటి గురువులు కూడా ఉన్నారు. అయితే ఇందులో సూడో సెక్యులరిజం లాగే ఇక్కడ సూడో ఇది ఈ విధమైనటువంటి సూడో సెక్యులరిజం లాగా కూడా ఈ టీచర్స్ అనేటువంటిది సూడో టీచింగ్ మెథడాలజీ కూడా ఇక్కడ పనిచేస్తూ ఉంది. వీటన్నిటికీ మనం కారణాలు ఎక్కడా ఏవి చెప్పలేము పరిస్థితులు. అయితే దీన్ని అనుసరించి నేను ఒక రకమైనటువంటి ఒక పాట వ్రాయడం జరిగింది. ఆ పాటను కూడా పాడడం ఒక దగ్గర జరిగింది. దాన్ని మళ్ళీ ఇప్పుడు పాడడానికి నిర్ణయించుకున్నాను. ఓ టీచర్ బాబు, ఓ టీచర్ బాబు, నువ్వు పాఠం చెప్పకపోతే పరుసైపోతావు రోయ్, కరుసైపోతావు రోయ్, కరుసైపోతావు రోయ్, అలుసైపోతావు రోయ్, అలసిపోయి ఆగిపోతే తరుగైపోతావు రోయ్, తరుగైపోతావు రోయ్. ఓ టీచర్ బాబు, ఓ టీచర్ బాబు. గౌరవానికి గురుతే ఉండదు, దాచిపెడితే ద్రాక్ష పండదు. నువ్వు పాఠ్యభాగం విడిచిపెడితే నువ్వు కరుసైపోతావు రోయ్. ఓ టీచర్ బాబు, నువ్వు తరుగైపోతావు రోయ్. చదివినాక తరగతి ఉండదు, చదివినాక తరగతి ఉండదు, చదివినాక.
తరగతి ఉండదు. కదలిపోతే కాలం ఆగదు, కదలిపోతే కాలం ఆగదు. మరచిపోయే మాటలోన, మరచిపోయే మాటలోన, మరచిపోయే మాటలోన, మరచిపోయే మాటలోన, మరచిపోయే మాటలోన పరీక్ష గతి మారిపోతే ఏమైపోతావు రోయ్ ఓ విద్యార్థి, ఏమైపోతావు రోయ్? పరీక్ష తరగతి గతిరే మారిపోతే ఏమైపోతావు రోయ్ ఓ విద్యార్థి, ఓ టీచరు బాబు, ఇద్దరు ఏమైపోతారోయ్? ఓ విద్యల బాబు నుద్దైపోతావు రోయ్, ఓ విద్యల బాబు నుద్దైపోతావు రోయ్, విద్యల మీద బొద్దైపోతావు రోయ్. బద్ధకాన్ని విడిచి పెడితే, బద్ధకాన్ని విడిచి పెడితే, బద్ధకాన్ని విడిచి పెడితే, నమ్మకంతో నడత మార్చితే, నమ్మకంతో నడత మార్చితే మీకు తరుగే లేదోయి, మీకు తరుగే లేదోయి, ఓ విద్యల బాబు నీకు తరుగే లేదోయి. విద్యనిచ్చే ధ్యానమూర్తి, విద్య చదివే విద్యార్థి, మరువబోకండి మీ విద్యల ధ్యానం, మరువబోకండి విద్యల ధ్యానం. అది సజ్జల న్యాయం, అది సజ్జల న్యాయం. కూడని విద్యలు కూడని విద్యలు కూడకువండి, కూడని విద్యలు కూడకండి. భావి బ్రతుకులో భారతీయము బ్రతుకు పండగ రాజకీయము విడిచిపెడితే బ్రతుకు దండగ చేసే రాజకీయము విడిచిపెడితే, రాజకీయాన్ని విడిచిపెట్టకుంటే నువ్వు తరుగైపోతావు రోయ్. రాజకీయాన్ని విడిచిపెడితే మెరుగైపోతావు రోయ్. భారతీయుల్లో భారతీయుడవై వెలిగిపోతావోయ్, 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 వెలిగిపోతావోయ్. అందరికీ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.